Diploma agriculture BSc.
Family business ఇది?
లేదు సార్, ఫస్ట్ నేనే స్టార్ట్ చేశాను.
నువ్వే స్టార్ట్ చేసావా?
యా సార్. తర్వాత మా ఫాదర్ పెట్రోల్ బంక్లో work.
అంతకుముందు ఏం చేసేవారు మీ ఫాదర్? So you have started this business.
Yes sir, yes Diploma చేశాను అవును సార్.
How is it going? Ashrapet agriculture college.
23కి సంబంధించి మన 20
ఏం పోతుంది బేసిక్గా? Water farmers
present seeds nurseries పోతుంది, సీడ్ పోతుంది నర్సరీ. నెక్స్ట్ ఒక 1 వీక్లో ఉండేది.
ఏం కైండ్ ఆఫ్ సీడ్?
ఇప్పుడు అది కాస్త 80-20 రేషియోకి వచ్చింది.
80 సన్నాలకు వచ్చిందా?
80 సన్నాలకు వచ్చింది.
ఓకే.
ఆ 20 కూడా ఎవరన్నా మిల్లర్
రైతులు, నేను రైతుని. పామాయిల్ తోట ఏమంటే ఎందుకంటే రెండు పంటలు పండుతుంది కదండి అంటున్నారు. రేట్ ఎక్కువ వస్తుంది కదా.
సో ఇప్పుడు ఒక సీజన్కే 12,000 వస్తుంది.
వస్తున్నాయండి.
12,500 25,000
సో ఈ రెండు సీజన్ కాబట్టి 25,000. మీ రైతు భరోసా కంటే కూడా ఇంకెక్కువే వస్తుంది. ఇప్పుడు సత్తుపల్లి ఇక్కడ బాగా
ఒక్క ఇబ్బంది అవుతుంది సార్. ఒక గంగారం ఏరియాలోనే పామాయిల్ తోట ఉంటుందండి, ఇంకెక్కడా ఉండదండి.
మొత్తం ఇక్కడ చాలా వరి ఎక్కువ రైతులు,
మొత్తం వరేనండి ఎప్పటి నుంచో అండి.
Major crops oil palm, paddy sir. Major crops రెండే సార్.
పత్తి వేయరు.
లేదు సార్, 21,000 paddy sir, 10,000
పత్తి అస్సలు ఉండదు సార్ సత్తుపల్లి మండలం.
ఎందుకని ఇక్కడ సాయిల్
అంటే పత్తి కొద్దిగా బ్లాక్ సాయిల్ కావాలి కదా సార్. ఈ కొద్దిగా వరి పొలానికి పనికొచ్చే భూమి ఎక్కువ.
మనకి రెడ్ మరి డిమాండ్ ఉందా దానికి?
చాలా డిమాండ్ ఉంది సార్. లేబర్ షార్టేజ్ రావడం వల్ల డ్రోన్కి డిమాండ్ చాలా పెరిగింది.
లేబర్ ఎందుకు ఈజీ అయిపోతుంది చేస్తే మీకు 30,000 వస్తుంది.
ఇయర్లీగా 7
ఒక డ్రమ్ము మందు కొడితే మాకు 600 వస్తుంది సార్ లేబర్ అయ్యి.
ఇక్కడ ఉందా అండి డ్రోన్ ఫర్టిలైజర్ ద్వారా
ఉన్నాయి సార్, ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి సార్. ఈవెన్ డ్రోన్తో ఒక కెమికల్ ఎంత ఎకరానికి కొట్టాలనేది స్టాండర్డ్ ఎస్ఓపీస్ లేవు బిలో 2020.
ఎట్లా చేయాలి?
ఇప్పుడు కంప్లీట్ ప్రతి క్రాప్కి ఒక స్టాండర్డ్ ఎస్ఓపీస్ కూడా వచ్చింది. ఎంత హైట్లో చేయాలి, ఎంత స్పీడ్తో చేయాలి.
బ్యాటరీ ఆపరేటెడ్.
బ్యాటరీ
సో ఒక ఎన్ని ఎకర్ది మీరు ఒక వన్ టైం ఫ్లైట్ మళ్ళీ తీసుకొచ్చి,
4 ఎకర్ మళ్ళీ. అవును సార్, because అది 10 లీటర్స్ కాబట్టి, 10 లీటర్ పర్ ఎకర్ కాబట్టి రీఫిల్ కోసం 4 ఎకర్స్ వరకు స్ప్రే చేయొచ్చు.
అచ్చా, not the battery. అండ్ మళ్ళీ బ్యాటరీ ఎంతసేపట్లో రీఛార్జ్ అవుతుంది?
45 మినిట్స్ పడుతుంది సార్.
అది సాలిడ్ బ్యాటరీ ప్యాక్ ఉంటుందా?
బ్యాటరీ ప్యాక్ ఉంటుంది
సో అది 3-4 కొంటే మీకు ఇమీడియట్గా ఒక బ్యాటరీ ప్యాక్ తీసి ఇంకో బ్యాటరీ ప్యాక్ అంటే పెట్టేసి సరిపోతుంది ఫర్ the entire
సార్. పెట్టేసేయచ్చు సార్. అలా సరిపోతుంది. లేదు sir, అది డిపెండ్స్ అపాన్ సీజన్.
పెస్టిసైడ్స్కి క్రాప్ని బట్టి సార్, 3-4 టైమ్స్ ఉంటుంది
వరికి ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలి నానో యూరియా.
ఇప్పుడు నానో యూరియాకి మాత్రం సార్.
ఓకే, ఇటువంటిది తీసుకొని మనం చేస్తే సరిపోతుంది.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు అది కెమెరా ఉంటుందా మీకు?
కెమెరా ఉంటుంది కానీ అంటే ఇది విజిబుల్ లైన్ ఆఫ్ సైట్లోనే డ్రోన్ సేల్ అయినవి సార్. పోర్ట్స్లో సేల్ అవుతుంది. ఫర్టిలైజర్ స్టాక్ ఈ పాస్ మిషన్ చూడొచ్చు సార్.
ఇందులో చూడలేమా రిపోర్ట్? జస్ట్ సాఫ్ట్వేర్ చూస్తే సార్.
ఓకే సార్. రిసీవ్ చేసుకుంటే రిసీవ్డ్ ప్లస్ ఆల్రెడీ ఉన్న స్టాక్ కలెక్షన్.
ఇది యాప్.
ఇది సార్. మాది ఏఆర్ఎస్కి నిన్న వచ్చింది సార్ స్టాక్ ఈ వీక్ సార్.